Welcome to Palnadu Vision T V. Veldurthi మండలం శిరిగిరిపాడు వేంచేసియున్న శ్రీ వీరాంజనేయ స్వామి జయంతి సందర్భంగా మే పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు జాతీయ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి వెల్లడించారు. వెల్దుర్తి క్యాంప్ కార్యాలయంలో టోర్నమెంట్ కి సంబంధించిన పోస్టర్స్ ఆయన ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు ఇటువంటి పోటీలు ఎంతగానో దోహదపడతాయని ఆయన వివరించారు. అలానే టోర్నమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కల్లెం రామాంజిరెడ్డి మాట్లాడుతూ జాతీయ స్థాయిలో జరిగే వాలీబాల్ టోర్నమెంట్ లో మహిళా, పురుషుల విభాగంలో వివిధ రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొంటారని ఆయన పేర్కొన్నారు. జాతీయ స్థాయిలో భారీ ఏర్పాట్లతో నిర్వహిస్తున్న టోర్నమెంట్ లో యువత ఉత్సాహంగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. శ్రీ వీరాంజనేయ జయంతి సందర్భంగా మాచర్ల శాసనసభ్యులు జు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆల్ ఇండియా మహిళల పో మహిళా పురుషుల వాలీబాల్ పోటీలు శిరిగిరిపాడు గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పల్నాడు జిల్లా చరిత్రలోనే కనీ వెలుగని రీతిలో అంతర్జాతీయ ఆటగాళ్లతోటి మహిళలు మరియు పురుషుల విభాగం వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు పంతొమ్మిది నుంచి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు దాకా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జిల్లా నలుమూలల నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఆనందించి అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. దీనికి ముఖ్య అతిథిగా మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆనందించి వీక్షించి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా.
ఈ కార్యక్రమానికి ఎంపీ గారు
ఈ కార్యక్రమానికి మన పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా గొట్టిపాటి రవి గారు మరియు ఇంకా ఇతర మంత్రులను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టీ క్యాడర్ కానీ ఇతర వ్యక్తులు కానీ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ నమస్కారం.